హాయ్ అండి. immanuel తడబడుతున్నాడా? కన్ఫ్యూజ్ అవుతున్నాడా? బంధాలు బంధాలనే ఈ మధ్య ఎక్కువగా వచ్చిన ఏదైతే ఈ Bharani విషయంలో కావచ్చు, దివ్య, Tanuja, ఇప్పుడు మళ్ళీ Tanuja, ఇటుపక్క కళ్యాణ్, ఇవన్నీ చూసి ఎక్కడో వీటి మధ్య నేను కూడా నాకు ఇబ్బంది పడుతుందేమో అని అమ్మగా పిలువబడుతున్న సంజనా గారికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడా? అలానే ఎక్కడో తనని తాను కాపాడుకునే క్రమంలో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ మీద కొంత ఒక మైండ్ గేమ్ ఆడటానికి ప్రయత్నిస్తూ అనవసరంగా నెగిటివ్ అవుతున్నాడా? ఇంతకీ ఇమ్మాన్యువేల్కి సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వకుండా నామినేషన్స్లో రాకుండా ఇబ్బంది పెడుతుంది ఎవరు? ఇంతకీ immanuel ఆటపై మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎక్కడో Tanuja గారి మీద ఒక కళ్యాణ్ చెబితే ఎలా ఉంటుంది, బాగుంటుంది అన్న ఒక మైండ్ గేమ్తో చేసిన ఒక ఇది గేమ్, దానికి తిరిగి షాక్ ఇచ్చిన కళ్యాణ్ అక్కడ మళ్ళీ వెంటనే సంజనా గారిని చేసేసరికి అమ్మ సంజనా గారు ఎలిమినేట్ అవుతారేమో అన్న ఒక ఫ్రస్ట్రేషన్లో వెంటనే బయటపడి అనవసరంగా తన ఇన్నర్ హార్ట్లో ఉన్న స్ట్రాటజీకి ఏమైనా బయట పెట్టాడు అనుకుంటున్నాడా? అలానే ఎక్కడో ఒక చిన్న సింపతిని గెయిన్ చేయడానికి అందరితో మంచిగా ఉంటూ సడన్గా తన ఆట, ఇండివిజువల్ ఆట మీద తన మీద ఫోకస్ చేసుకునే ప్రయత్నంలో ఇప్పుడే మాస్క్ తీశాడు immanuel అని ఒక ఫీల్ని జనరేట్ అవడానికి కారణమయ్యాడా? ఇంతకీ immanuel చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, కంపల్సరీగా one of the favourite, title favourite. అలాంటి ఇమ్మాన్యువేల్కి సరైన ఫీడ్బ్యాక్ బీబీ టీం ఇస్తుందా? లేదు ఎక్కడో ఇమ్మాన్యువేల్ని ఆపే ప్రయత్నం చేస్తుందా? లేదు ఇమ్మాన్యువేలే మాస్క్తో ఉన్నాడా, ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాడా? దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.